కృష్ణా జిల్లా గుడివాడలో అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. జనసేన దిమ్మను టీడీపీ బీసీ సంఘానికి చెందిన వ్యక్తి ధ్వంసం చేశాడంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు జన సైనికులు. గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ జన సైనికులతో కలిసి ధర్నా చేశారు. 2 నెలల క్రితం వైసీపీ నుండి టీడీపీలో చేరిన దారం నరసింహారావు కక్షపూరితంగా జనసేన దిమ్మెను పగలగొట్టాడని, వెంటనే ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. జనసేన కార్యకర్తల ఆందోళనతో అక్కడ కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కృష్ణా జిల్లా గుడివాడలో అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. జనసేన దిమ్మను టీడీపీ బీసీ సంఘానికి చెందిన వ్యక్తి ధ్వంసం చేశాడంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు జన సైనికులు. గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ జన సైనికులతో కలిసి ధర్నా చేశారు. 2 నెలల క్రితం వైసీపీ నుండి టీడీపీలో చేరిన దారం నరసింహారావు కక్షపూరితంగా జనసేన దిమ్మను పగలగొట్టాడని, వెంటనే ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. జనసేన కార్యకర్తల ఆందోళనతో అక్కడ కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
మనకు పరిష్కారం కావాలి. ఎలా జరుగుద్ది? ఎలా జరుగుద్ది? స్టేషన్కి వెళ్ళి
వ్యక్తి ఒక బీసీ నాయకుడై ఉండి, ఒక ఎన్డీఏ కూటమి నాయకుడై ఉండి తాగిన మైకంలో గొడ్డ పలుగు తీసుకొచ్చి ఈ నాగవరపాడు సెంటర్లో గల జనసేన పార్టీ దిమ్మని కొట్టవటం జరిగింది. దాన్ని కళ్ళారా ఇక్కడ మా జన సైనికులు చూడటం కూడా జరిగింది.
దీని నిమిత్తం ఇక్కడ నాగవరపాడు రింగులో మేము ధర్నాను చేపట్టాం. ఈ ధర్నాని విరమించుకుని పోలీసులకు తీసుకెళ్లి కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం. పోలీసులు కనుక యాక్షన్ తీసుకోకపోయినా, అలాగే ఈ గుడివాడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు సస్పెండ్ చేయకపోయినా సరే ఈ ధర్నా మళ్ళీ రిపీట్ అవుతానే. దారం నరసింహారావు అనే వ్యక్తి ఒక బీసీ నాయకుడు అయి ఉండి
అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. జనసేన దిమ్మెను టీడీపీ బీసీ సంఘానికి చెందిన వ్యక్తి ధ్వంసం చేశాడంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు జన సైనికులు. గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ జన సైనికులతో కలిసి ధర్నా చేశారు. 2 నెలల క్రితం వైసీపీ నుండి టీడీపీలో చేరిన దారం నరసింహారావు కక్షపూరితంగా జనసేన దిమ్మెను పగులగొట్టాడని, వెంటనే ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. జనసేన కార్యకర్తల ఆందోళనతో అక్కడ కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్లో అందిస్తారు. సంతోష్, చెప్పండి.
లక్ష్మి, కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో అర్ధరాత్రి హైడ్రామాకి తెరలేపినట్టు పరిస్థితులు కూడా కనబడ్డాయి. ఏదైతే ఇటు జనసేన దిమ్మని పగలగొట్టడంతో ఇటు పూర్తి స్థాయిలో అయితే కనుక ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు తాజాగా ఎప్పుడు కూడా ఇటు వైసీపీకి టీడీపీకి పడని పక్షంలో ఇప్పుడు తాజాగా చూసుకున్నట్లయితే కనుక కూటమిలో ఉన్నటువంటి పార్టీల మధ్య ఇప్పుడు వైరం మొదలైన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. ఏదైతే గుడివాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇటు tdp janasena మధ్య అయితే కనుక పెద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అయితే ఈ ఉద్రిక్తత వాతావరణానికి చోటు చేసినటువంటి వ్యక్తి టీడీపీలో ఉన్నటువంటి ఒక బీసీ సంఘం నాయకుడు దారం నరసింహారావుగా అయితే కనుక ఇటు పోలీసులు చెప్తా ఉన్నారు. అంతేకాకుండా జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా చెప్తా ఉన్నారు, ఈ వ్యక్తి గత వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినట్టు కూడా చెప్తా ఉన్నారు. అయితే వైసీపీ పార్టీ నుంచి కూడా ఇటు టీడీపీలోకి వచ్చి ఇటు అంతర్గత విభేదాలు సృష్టిస్తున్న పరిస్థితులు కూడా తలెత్తుతున్నాయి అంటూ కూడా ఇటు జనసేన నాయకులు చెప్తా ఉన్నారు. ఇప్పటికే టీడీపీ వైసీపీలో ఉన్నటువంటి నాయకులను చేరతీయొద్దు, వాళ్ళు కావాలని చెప్పి గొడవలకి ఉద్రిక్తత వాతావరణానికి దారి తీసేలాగా ప్రవర్తిస్తున్నారు అంటూ కూడా జనసేన నాయకులు చెప్తా ఉన్నారు. ఏదైతే Pawan Kalyan చెప్పినటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉంటాయో దానికి సంయమనం పాటించిన విధంగా కూడా ఇటు మేము ఉన్నాము, ఇంకా దాటితే మాత్రం ఎక్కువగా మేము శృతి దాటితే మాత్రం మేము ఉపేక్షించేది లేదు అంటూ కూడా చెప్తా ఉన్నారు.
Okay, right
ఏదేమైనప్పటికీ మొత్తంగా గుడివాడ నియోజకవర్గంలో అయితే కనుక ఉద్రిక్తత వాతావరణం నడుమ ఇటు పూర్తి స్థాయిలో పోలీసులు రంగ ప్రవేశం చేసి అదుపులో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. Lakshmi.
right Santosh, thank you.
మనకు పరిష్కారం కావాలి.